శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ సంవత్సరం అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీల తర్వాత ఇంట్లోనే దాగి ఉన్న శక్తి బయటకు వస్తుంది. అసలు ఆ శక్తి ఏంటి? ఆ శక్తి బయటకు వెళ్ళడం కారణంగా ఏం జరుగుతుంది? అయితే అసలు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? మీ జీవితం ఎలా మారుతుంది? ఈ సమయంలో మీ జీవితం ఎలా కొనసాగుతుంది? మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్న ఏ శక్తి అసలు బయటకు వస్తుంది? మీ జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి అనే పూర్తి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మీకు ఆంజనేయ స్వామి ఇష్టమైతే ఈ వీడియోపై కామెంట్ చేయండి. మేషరాశి వారి యొక్క మనస్తత్వం మనం ఒకసారి చూసినట్లయితే గనుక వీరు ఎంతో మంచి మనస్సునే కలిగి ఉంటారు. ఇక వీరు ఇతరుల డెవలప్మెంట్ కోసం తమ వంతు ప్రయత్నం అనేది చేస్తారు. అలాగే వీరి సంపూర్ణ సహకారం అనేది అందిస్తారు. ఈ మేషరాశి జాతకులు ఎప్పుడూ కూడా ఎవరి పట్ల శత్రుత్వం అనేది పెట్టుకోరు. అయితే మేషరాశి జాతకులు ఎలా అంటే వీరి జాతకంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు అనేవి ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం చాలా అధికంగా కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం చాలామంది శత్రువులుగానే భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధమైన మంచి వ్యక్తిత్వం కారణంగా మేషరాశి వారికి అయితే చాలామంది మిత్రులు కూడా, శ్రేయోభిలాషులు కూడా పెరుగుతారు. మేషరాశిలో పుట్టినటువంటి వ్యక్తులు అధిక స్వంత అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఈ విధమైన వ్యక్తిత్వం ద్వారా వీరు ఎక్కువగా శ్రేయోభిలాషులను సంపాదించుకుంటారు. మేషరాశి వాళ్లను అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరిని ఆదర్శంగా తీసుకుంటారు. వీరిని కొందరు వ్యక్తులు ఇలా చూసి మాత్రం ఓర్వలేకపోతారు. అందుకే వీరిపైన కొందరు వ్యక్తులు వీరిపైన కుళ్ళు కుతంత్రాలు చేస్తారు. వీరు మంచిగా ఉండటాన్ని చూసి తట్టుకోలేరు. అంటే వీరిపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఈ జెలసీ కారణంగానే రకరకాల కుట్రలు వీరిపైన పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క ప్రతిష్టకు భంగం కలిగేలా కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తారు. అయినప్పటికీ కూడా మేషరాశి వాళ్ళ యొక్క తెలివితేటలతో వీరికి వచ్చేటటువంటి సమస్యల నుండి అయితే బయటపడగలరు. ఎవరైతే వీళ్ళపైన కుట్రలను పన్నుతున్నారో వాళ్ళపైననే ఆ కుట్రలను తిప్పికొట్టేటటువంటి సామర్థ్యం మేషరాశి వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులకు నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడే తెలివితేటలు ఇవన్నీ కూడా చాలా అధికంగా ఉంటాయి. అయితే మేషరాశి గురించి చూసినట్లయితే కొంతమంది వ్యక్తుల పట్ల వీరు నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వలన అవ్వచ్చు, లేదా వీరెవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఆ డబ్బులు తిరిగి రాకుండా మిమ్మల్ని మోసం చేసిన పరిస్థితులే కావచ్చు. ఇటువంటి సందర్భాలలో మీరు మోసపోయి ఉంటారు. ముఖ్యంగా వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని అయితే ఎంతగానో బాధిస్తాయి.
అయితే ఇక మీదట మీకు అంతా కూడా మంచి రోజులే వస్తున్నాయని చెప్పుకోవాలి. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్న ఒక ప్రతికూల శక్తి బయటకు వస్తుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లోనే ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుంచి బయటకు రాబోతోంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడం కారణంగా ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పులైతే చూస్తారు. శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా మీకు నరదృష్టి వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే నరదృష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా ముక్కలవుతుంది అని మన పెద్దలు చెప్పే సామెత మీరు వినే ఉంటారు. అంతలా ప్రభావం అనేది నరుడి కంట చూపుకి ఉంటుంది. ఇక అలాంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని చెప్పుకోవాలి. అలాగే ఈ మేషరాశి వాళ్లకు ఈ చెడు దృష్టి వలన ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు అనేవి మీరు ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీ పైన నెగటివ్ ఎనర్జీగా వ్యాపిస్తుంది. ఈ నెగటివ్ ఎనర్జీ రోజు రోజుకు పెరుగుతూ మీ ఇంట్లోనే దాగి ఉండి మీ జీవితంలో ప్రతికూలతను వ్యాపించేలా చేస్తూ ఉంది. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైన బాధలు, ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. అయితే ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గం అనేది మీకు దొరకక ఎన్ని రకాలుగా మీరు బాధలు అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంతగా నవ్వుతూ ఆనందంగా ఉన్నట్లు నటిస్తూ ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా కానీ మీ మనస్సులో మాత్రం ఏదో తెలియని బాధ, సమస్యలు అనేవి మిమ్మల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉన్నాయి. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ మేషరాశి వాళ్లకు మీ జీవితంలో అంటే ఈ అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీల తర్వాత మీ ఇంట్లోనే దాగి ఉన్న ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతోంది. ఖచ్చితంగా ఆ శక్తి అనేది మీ ఇంట్లో నుంచి బయటకు రావడం వలన మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబం అనేది ఎన్నో రకాలైన సమస్యలతో, జీవితం కష్టాలతో నిండిపోయి ఇబ్బందులు, బాధలు, సమస్యలు పడుతూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా నెగటివ్ ఎనర్జీ అనేది ఉండటం వలన ఆరోగ్య సమస్యలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఆర్థిక సమస్యలు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ మేషరాశి జీవితంలో కూడా ఎటువంటి సమస్యలతో బాధలు పడుతున్న సందర్భాలు కూడా ఉండనే ఉన్నాయి. అయితే దీనికి గల కారణం ఏంటో అర్థమైంది కదా, అదే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీనే. ఇక ఈ నెల అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలు అనేవి వీరికి చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవాలి. గతంలో వీరు ఎంతోమంది వ్యక్తులకు సహాయం అనేది చేసి ఉంటారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగా మీకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందారు అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఆ మహాశివుడు పార్వతీ సమేతంగా మీ ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని నింపుతున్నాడు. ఇక మీదట మీరు జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది.
ఎందుకు అని అంటే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు అనేవి చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా చాలానే ఉంటాయి. ఒక సందర్భంలో జీవితాన్ని ముగించాలి అని కూడా ఒక రకమైన నిరాశ అనేది ఏర్పడింది. ఎందుకు అంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే ఈ మేషరాశికి జీవితంలో ఈ సమయంలో అద్భుతం అయితే జరగబోతోంది. ఎందుకు అంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఇప్పుడు పూర్తిగా బయటపడబోతోంది. అప్పటి నుండి మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే జీవితంలో జరగాలని కోరుకున్నారో అది ఇక మీదట జరగబోతూ ఉంది. అయితే అదంతా జరగాలి అని అంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీ కారణంగానే మీ జీవితం అనేది మారుతుంది. అయితే ఇంతకు అది ఏంటి అంటే మీ ఇంట్లోనే విరిగిపోయిన వస్తువులు, పాడైన వస్తువులు ఉంటాయి కదా, వాటిని తీసి వెంటనే బయటపడేయండి. లేదా రిపేర్ చేయించాల్సినటువంటి ఏమైనా ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటే గనుక వాటిని మీరు వెంటనే రిపేర్ చేయించండి. అప్పుడే మీ జీవితం మారుతుంది. ఎందుకు అని అంటే ఈ విధమైన వస్తువులు మీ ఇంట్లో ఉండటం వలన నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోనే ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్లు కానీ, చైర్లు కానీ ఇటువంటి విరిగిపోయిన వస్తువులు ఏమైనా ఉంటే వెంటనే వాటిని బయటపడేయండి. ఇటువంటి వాటిని మీ ఇంట్లో ఉంచుకోవడం ద్వారా వాటి నుండి నెగటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. వాటి చుట్టూ ఎప్పుడు కూడా పాజిటివిటీ అనేది ఉండదు. ఇక అలాగే మీ ఇంట్లో పగిలిన గాజు వస్తువులు కానీ, అద్దం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోకూడదు. ఇటువంటివి పగిలిన వస్తువులు మీ ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది అధికంగా వ్యాపిస్తుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిహారం కూడా ఒకటి ఉంటుంది. అది ఏంటి అంటే కనుక ఒక ఆదివారం రోజున మీరు టైం కుదుర్చుకొని ఈ పరిహారం చేయాలి. ఇక ఆ పరిహారం ఏమిటి అంటే కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని తీసుకునే పవర్ ఉంటుంది. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో కలబంద మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని ఒక ఆదివారం రోజున దానిని శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి ఈ విధంగా మీరు కలబందను తీసుకొని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా కలబంద మొక్క మీ ఇంటి గుమ్మానికి కట్టడం ద్వారా ఏమవుతుంది అంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా కాపాడుతుంది. అదేవిధంగా ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీని కూడా బయటకు పంపేస్తుంది. అయితే ఈ మేషరాశి వ్యక్తులు ఖచ్చితంగా మీరు ఈ పరిహారం అనేది చేస్తే మీకు ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆకర్షించే విధంగా మీరు మీ ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పూలతో, పుష్పాలతో మీరు లక్ష్మీదేవిని అలంకరించి లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా ఇంటి ముందు నీట్గా ఉంచుకోవాలి. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుండి ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. ప్రతికూలత అనేది తొలగిపోతుంది. మీ జీవితంలో అంతా కూడా మంచి అనేది చేకూరుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి అయితే ఇప్పుడు అంతా కూడా మంచి రోజులే రాబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి.